నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతా ఒక క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ రేట్లు చెప్తా. ఒక శ్రీరామనవమి పండక్కి, శ్రీరామనవమి అంటే సీతారాముల కళ్యాణ ఉత్సవాలు ఈరోజు జరుగుతుంటాయి. మరి ఈ పండగ అందరూ మరి అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు బాగా వైభవంగా చేసుకొని వాళ్ళు అందరూ ఇదివరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి ఈరోజు అందరూ క్లారిటీగా ఉండి సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు చల్లగా వాళ్ళ పిల్ల పాపలతో పాటు బాగుండాలనేసి కూడా కోరుకుంటూ ఈ ఒక్క వీడియో మరి స్టార్ట్ చేయబోతున్నాము. మరి స్విఫ్ట్ డిజైర్ 2011 VDI, 10 model VDI, మరి రెండు vehicle central lock, remote, AC system, super condition అండి. వైట్ కలరు, ఆ నెంబర్లు చూడండి ఎలా ఉన్నాయో, జోడెద్దుల్లాగా ఉన్నాయండి. ఇవి ఒక ఆఫర్తో వదులుతానండి. ఆఫర్ అంటే ఎంత అంటారా? 2011 2,35,000 రూపాయలు, 2,20,000 రూపాయలు. 2010 చూడండి, ఎక్కడైనా ఈ రేటుకు దొరుకుతాయా? మీకు అత్యవసరమైతే 2 లక్షల రూపాయలు ఫైనాన్సే ఇస్తారండి. 2,35,000కి 11 మోడలు ఈ ఒక్క వెహికల్ వదులుతా. మరి అదేవిధంగా 10 మోడల్ వెహికల్ 2,20,000కి వదులుతానండి. మరి 5-5 వేల రూపాయలు సపరేట్ కూడా ఉంటాయి. మీరే చూడండి, ఇటువంటి వెహికల్ మీరు ఎతికితే కూడా దొరకవు. కాబట్టి వైట్ కలర్ బండ్లు చాలామంది చాలా వరకు మళ్ళీ మాకంటూ ఒక car కావాలన్నారు. 2,20,000, 2,35,000, 11 మోడలు, మరి 10 మోడలు, ఇటువంటి వెహికల్ అన్నీ ఈరోజు ఆఫర్తో వదులుతున్నాం. 4,50,000కి రెండు వెహికల్ ఎక్కడన్నా చూసారా? మరి సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి, నెంబర్లు కూడా బాగున్నాయి. అదేవిధంగా హోండా ఇయాన్, అబ్బా ఈ రేట్ ఎక్కడన్నా చూసారా? 12 మోడలు 1,30,000కి ఇస్తానండి. 1,30,000కి సెంటర్ లాక్, రిమోట్, ఏసీ. ఈ ఆఫర్ మళ్ళీ దొరకదు. 10,000 రూపాయలు ఖర్చు కూడా ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. ఈ కలర్ చూడండి, 12 మోడలు 1,30,000కి ఎక్కడన్నా చూసారా? ఈ రోజు నేను ఇస్తున్నా ఒక శ్రీరామనవమి పండక్కి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, 10-15 వేలు ఖర్చు కూడా ఉంది. మరి మీరు చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. పోలో అంటే 2012 2,80,000 చెప్పిన కేవలం 2 లక్షలకే ఇస్తానండి ఈ ఒక్క వెహికల్. 2 లక్షలకి పోలో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషను. అదేవిధంగా చూడండి, అబ్బా i10 automatic గేర్లు ఎంత కాస్ట్ అంటారా? ఆటోమేటిక్ దొరికేదే కష్టం అండి. మరి 10 మోడలు ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు ఎంత కాస్ట్ అంటారా? 1,75,000కి. మరి చూడండి, ఇటువంటి ఆఫరు మళ్ళీ దొరకదు. అయినంత త్వరగా చూసిన తక్షణమే ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళాలా. మరి యా ఒక్క వెహికల్ మన దగ్గర తీసుకున్న 10-20 వేల రూపాయల ఖర్చు కూడా వస్తుందనేసి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇవి షోరూమ్ బండ్లు కాదు, సెకండ్స్ వెహికల్. దయ ఉంచి మీరు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని తీసుకెళ్ళండి సోదరులారా. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ల వారికి ఇస్తాము. కాకపోతే మీరు వెహికల్ ఎత్తుకుపోయి మళ్ళా రిటర్న్ అంతూ చేస్తే వాపస్ అంతూ మేము తీసుకోము. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాం. మీరేమన్నా తృప్తిగా 500 1000 ఇస్తేనే తీసుకుంటాం. ఇటువంటిది లోకర్ ఫీజు అనేది ఉండదండి. అదేవిధంగా నేను చెప్తున్నాను, మరి లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, వోల్క్స్ వేగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. కేవలం 2,75,000కే ఈ రోజు మార్కెట్కి ఇస్తా. 11 మోడలు డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Central lock, remote, AC system super condition అండి. నెంబర్ కూడా సూపర్గా ఉంది. కేయ బండి వైట్ బోర్డు. అయినంత త్వరగా 2,275,000కే ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ డిజైర్ 15-16 రిజిస్ట్రేషను. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఒక బంపర్ ఆఫర్తో వదులుతా. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 3,95,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అంటే 3,90,000కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. సూపర్గా ఉంది. అత్యవసరమైతే 3 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తానండి. కలర్ చూడండి, సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మళ్ళన్నా మాకంటూ ఒక car కావాలా, యూట్యూబ్ ఛానల్లో పెడతావు, ఇమీడియట్లీ అయిపోతున్నావు అంటారు. చాలామంది మన వీడియోలు చూస్తున్న తక్షణమే అమౌంట్ వేస్తున్నారు, వాళ్ళు వచ్చి డెలివరీ తీసుకెళ్తున్నారు. మీరు వచ్చే ముందరికి ఉండవండి. మరి ఫోన్లు ఎత్తవు, మరి కాల్ చేస్తున్నా కూడా అంటారు. ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి సోదరులరా. వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. మరి నేను చూడండి ఈ ఒక్క స్కార్పియో మరి 2 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డుగా ఉండాలండి. 4-4 కొత్త టైర్లు, AC system, central lock, screen touch కూడా ఉంది. సినిమాలు చూసుకోవచ్చు. కేవలం 1,50,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ ఇంజిన్ సూపర్గా ఉందండి. 2 సంవత్సరాలు పేపర్ కూడా ఉన్నాయి. 4-4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, 1,50,000కే ఇస్తానండి. ఓమిని 30,000కి, ఎల్పిజి సిలిండరు అన్నీ ఉన్నాయండి. మరి చూడండి 30,000కి చూసారా? ఇటువంటి వెహికల్ సూపర్గా ఉందండి. మరి పెట్రోల్తో పోతుంది, ఎల్పిజితో పోతుంది, ఎక్సలెంట్గా ఉందండి. 30,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. పేపర్ టైం అయిపోయిందండి, పేపర్ లేవు. మరి అదేవిధంగా సఫారీ, టాటా సఫారీ 2007 1,75,000కి, 2 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా ఉంది. మరి AC system, central lock, remote, outlook చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? ఎంత అంటారా? 1,75,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. వెరిటో 2016 సూపర్గా ఉందండి కండిషను. ఎంత అంటారా? 1,90,000కి ఈ ఒక్క వెహికల్ ఎల్లో బోర్డు ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు. అబ్బా ఈ కలర్ చూడండి. అత్యవసరమైతే 3.5 లక్షల ఫైనాన్స్ కూడా ఎర్టికాకి ఇస్తారండి. 12 model, AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మీరే చూడండి సోదరులారా. ఎర్టికా చాలా మంది చాలా వరకు అడుగుతారు. 12 మోడలు, వైట్ కలరు, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, మరి రీడింగ్ కూడా 2 లక్షలే తిరిగిండేది. 4.5 లక్ష చెప్పినానండి. 4,40,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఎర్టికా వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఎర్టికా అంటే ఒక బ్రాండ్ అండి.